డిసెంబర్లో మామిడికాయల సీజనా? నిజమా? అవును, నిజమే. చూడండి, మీరు చూడండి.
మామిడి పళ్ళు ఎంతో తీయగా ఉంటాయి. అందుకే వీటిని అమృత ఫలాలని అంటారు. ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెలలో వస్తాయి. ఈ సంవత్సరం మాత్రం డిసెంబర్లోనే వచ్చాయి. నేను 2 రోజుల నుండి చూస్తున్నా. విజయవాడ బందర్ రోడ్లో దర్శనమిచ్చాయి. ఈ రోజు బందర్ రోడ్డు సిరీస్ ఎదురుగా పౌర్వన్ మాల్ పక్కనే నా కంటపడ్డాయి బంగినపల్లి మామిడి పళ్ళు. చూడండి, మంచి రంగులో ఉంది, ఎంత బాగున్నదో, నోరూరిస్తున్నాయి. ఆగి రేటు ఎంత అని అడగ్గా పెద్దవి కిలో 500 రూపాయలు చెప్పాడు. మీడియం 400 అని చెప్పాడు. బేరం ఆడగా మీడియం కిలో 300 రూపాయలకి ఇచ్చాడు. బాగానే తీయగానే ఉన్నవి. మామిడి పళ్ళు ప్రియులు ఏప్రిల్ నెల వరకు ఎదురు చూడక్కర్లేకుండా డిసెంబర్ నెలలోనే పొందవచ్చు. మామిడి అభిమానులు ప్రియులు వెంటనే బందర్ రోడ్డు క్యూ.